ఎన్టీఆర్ గారు ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో బిజీగా ఉన్న హీరోలలో ఒకరిగా ఉన్నారు. ఇప్పుడు ఆయన నటించిన వార్ 2 సినిమా ప్రమోషన్స్ కోసం ముంబై వెళ్లారు. వార్ 2 సినిమా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చే డ్రాగన్ మూవీలో నటించనున్నారు. ఆ మూవీతో పాటు దేవర 2 కంప్లీట్ చేయాల్సి ఉంది. ఇక ఈ రెండు సినిమాలు ఉండగానే అనూహ్యంగా ఎన్టీఆర్ గారు లైన్లోకి వచ్చారు త్రివిక్రమ్ గారు. త్రివిక్రమ్ గారి ఎన్టీఆర్ కాంబోలోని చిత్రాన్ని నాగవంశీ గారు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఎన్టీఆర్ గారు ఆ రెండు సినిమాలు కంప్లీట్ చేసేలోపు త్రివిక్రమ్ గారు వెంకటేష్ గారితో చేయాల్సిన సినిమాని రెడీ చేస్తున్నారట. ఆ తర్వాత ఎన్టీఆర్ మూవీని సెట్స్ పైకి తీసుకెళ్తారంట. ఎన్టీఆర్ త్రివిక్రమ్ కాంబోలో మూవీ నేపథ్యంలో సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ ఉంటుందని నిర్మాత నాగవంశీ గారు ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. ఇదిలాగా ఉండా ఈ కాంబోపై మరో క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సినిమాలో విలన్ పాత్రలో ఓ పవర్ఫుల్ హీరోను తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారట. రానా దగ్గుబాటిని ఎన్టీఆర్ కి విలన్ పాత్రలో తీసుకోవాలని త్రివిక్రమ్ తో పాటు నాగవంశీ గారు ప్రయత్నాలు చేస్తున్నారట. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం అప్పట్లో బాహుబలితో ప్రభాస్ కి విలన్ గా భల్లాల దేవుడి పాత్రలో పాన్ ఇండియా ప్రేక్షకుల్లో చెరగని ముద్ర వేసిన రానా ఇప్పుడు ఎన్టీఆర్ కి విలన్ గా ఎలాంటి బీభత్సం సృష్టిస్తారో చూడాలి మరి. రానా మరియు ఎన్టీఆర్ గారి కాంబోలో సినిమా అంటే పూనకాలు లోడింగే ఇక.